సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న పాన్ వరల్డ్ ఒక globe trotting adventure movie SSMB29. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం కెన్యాలో జరుగుతుండగా అక్కడ నుంచి కొన్ని స్టిల్స్ లీక్ అయ్యాయి. గ్రీన్ టీషర్ట్ వేసుకున్న మహేష్ బాబు మ్యాప్ పట్టుకుని కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయి షాక్ ఇచ్చాయి. అంతకుముందు ఒడిషా షెడ్యూల్లో మహేష్ లాంగ్ హెయిర్ లుక్ కూడా బయటికి రావడంతో అభిమానుల్లో హల్చల్ రేపింది. రాజమౌళి టీం చాలా కఠినమైన భద్రతా చర్యలు తీసుకుంటుంది. షూటింగ్ సెట్లో ఫోన్లను నిషేధించడం, 130 వాన్స్ను దూరంగా పార్క్ చేయించడం వంటి జాగ్రత్తలు ఉన్నప్పటికీ ఒక్కోసారి లీక్స్ బయటకు వస్తూనే ఉన్నాయి. దీనివల్ల మూవీ మేకర్స్ కొంత ఇబ్బంది పడుతున్నా అభిమానులు మాత్రం సంతోషంగా ఈ లీక్స్ను షేర్ చేస్తున్నారు. లీక్ అయిన ఫోటోలతో దట్టమైన అడవిలో రగడ్ లుక్లో మహేష్ మ్యాప్తో కనిపించడం, ఆఫ్రికా లొకేషన్లో ఆయన స్థానికులతో మాట్లాడుతున్న ఫోటోలు కూడా వైరల్ అవ్వడం ఫ్యాన్స్కు మంచి ఫీస్ట్లా ఉంది. లీక్ అయిన ప్రతి స్టిల్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. ఇంతకు ముందు ఎప్పుడూ లేని లుక్లో మహేష్, రాజమౌళి మార్క్ యాక్షన్ అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఈ నవంబర్లో అధికారికంగా ఫస్ట్ లుక్, టీజర్ రిలీజ్ చేసి మార్చి 25, 2027లో సినిమాను థియేటర్లకు తీసుకురానున్నట్లు సమాచారం.